ఈ వీడియోలో మనం ఉప్మా రవ్వని ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఉప్మా రవ్వ ఇది వచ్చేసరికి లావు, అంటే సన్నం ఉప్మా రవ్వ కాదండి, లావుగా ఉండిద్ది కదా కొంచెం, ఆ ఉప్మా రవ్వ అండి. సో నేను ఉప్మా రవ్వని దాంతో ఒక వన్ గ్లాస్కి కొంచెం తక్కువగా తీసుకున్నానండి. సో చూశారు కదా, మీరు దేని దేంతో అయితే కొలత తీసుకుంటారో దానికి డబల్ వాటర్ అనేది పోయాలండి, గుర్తుపెట్టుకోండి, ఓకేనా. సో నేను వచ్చేసరికి రైస్ కుక్కర్లో చేస్తున్నానండి ఉప్మా రవ్వని, ఎందుకంటే నాకు అవైలబిలిటీలో ఉంది. సో అందుకని చెప్పి రైస్ కుక్కర్లో చేస్తున్నాను. సో ఇంగ్రీడియంట్స్ చూశారు కదా అండి, ఒక టమాటా, రెండు పచ్చిమిరకాయలు అండ్ తాలింపు తాలింపు ఇంగ్రీడియంట్స్ అండ్ పల్లీలు, ఉల్లిపాయ. ఓకే, సో నేనైతే నాకు సరిపడినంత, I mean ఒక గ్లాస్కి కొంచెం తక్కువగానే ఉప్మా రవ్వని రైస్ కుక్కర్లో వేసుకొని వేయించుకున్నానండి. I mean roast చేసుకున్నాను. సో అది ఒక మ్యాక్సిమం ఒక త్రీ మినిట్స్ అలా, త్రీ మినిట్స్ కాదు టూ మినిట్స్ అలా, టూ మినిట్స్లో రోస్ట్ అయిపోయిద్దండి. సో రోస్ట్ అయినట్టు మనం ఎలా అబ్జర్వ్ చేయాలంటే లైట్గా white colour and brownish colour వచ్చింది ఉప్మా రవ్వ అనేది. సో చూసారు కదండి, లైట్గా బ్రౌనిష్ కలర్ అనేది వైట్ కలర్ అనేది వచ్చింది. సో దాన్ని సపరేట్ చేసుకున్నాను ఒక ప్లేట్లోకి. సో దాంట్లోనే మనం ఇప్పుడు తాలింపు పెట్టుకుందామండి. తాలింపుకు కావాల్సినవి ఏంటి ఇంగ్రీడియంట్స్ అంటే మనకి అంటే చాలా ఉంటాయి, బట్ నా దగ్గర ఏం లేవు. సో నేను జస్ట్ ఆయిల్ వేసుకున్నాను. నా దగ్గర జీలకర్ర ఉంది, జీలకర్ర వేసాను, జీలకర్ర కొంచెం యాడ్ చేశానండి. అండ్ ఇంకా ఏం వేసాను అంటే ఓకే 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 ఆవాలు వేసానండి, నేను ఆవాలు కూడా వేసాను. That is very good. Okay, ఇప్పుడు నేను దాంట్లోకి కొంచెం పచ్చి పల్లీలు వేసుకున్నానండి, పచ్చి పల్లీలు వేసుకున్నాను కొంచెం. అండ్ మీ దగ్గర ఏమన్నా కరివేపాకు లైక్ ఇంకా ఇంకా ఉంటాయి కదా, సో సో మెనీ పచ్చిపప్పు లైక్ అలాంటివి ఉంటాయి కదా, అవి కూడా యాడ్ చేసుకోండి. సో బ్యాచిలర్స్ కదండి, సో అవన్నీ అవైలబిలిటీ ఉండవు మాకు. సో ఉన్న వాటితో మేము ఏదో ఎక్స్పెరిమెంట్ అలా చేస్తూ ఉంటాము, ఓకేనా అండి. సో నేను నా దగ్గర జింజర్ పేస్ట్ ఉందండి, జింజర్ పేస్ట్ కూడా కొంచెం యాడ్ చేసుకున్నాను. వాటి వల్ల ఏ టేస్ట్ వచ్చిందో మనకైతే తెలియదు, కానీ మన దగ్గర ఉన్నాయి కాబట్టి అలా వేసేస్తున్నాము, ఉన్నాయి అన్నీ అలా టచింగ్ ఇస్తున్నాము. ఓకే, అవన్నీ ఫ్రై అయిన తర్వాత లైట్గా ఫ్రై ఫ్రై అవనివ్వండి. సో నేను కొంచెం ఉల్లిపాయలు అండ్ పచ్చిమిరకాయలు కూడా యాడ్ చేసుకున్నాను, టమాటా యాడ్ చేసుకున్నాను దాంట్లోకి. సో అవన్నీ ఒక టూ త్రీ వన్ మినిట్ పాటు కొంచెం అలా బాయిల్ అవనివ్వండి. బాయిల్ అయిన తర్వాత తర్వాత స్టెప్ అనేది చెప్దాము మనం. చూడండి, వీడియో స్కిప్ చేయొద్దు మీరు. సో నేను దాంట్లో సాల్ట్ సాల్ట్ యాడ్ చేసుకున్నాను కొంచెం సరిపడినంత. అండ్ మీకు నచ్చితే కొంచెం కారం కూడా యాడ్ చేసుకోండి, బట్ కారం అయితే అవాయిడ్ చేయండి అండి, కారం వద్దులే, నేనైతే వేయలేదు కారం. ఓకే, సో నేను ఇంత చెప్పాను కదండి, వీటు I mean upma రవ్వ నేను కొంచెం ఒక గ్లాస్కి ఆ గ్లాస్కి కొంచెం తక్కువే తీసుకున్నాను. సో దానికి డబల్ అనేది వాటర్ పోసుకున్నానండి. డబల్ అంటే ఇప్పుడు సుమారు ఒకటి ఒక గ్లాస్ తీసుకున్నాను అనుకో, రెండు గ్లాసులు దాంట్లో రైస్ కుక్కర్లో పోసుకున్నానండి. ఓకే, పోసుకున్న తర్వాత ఆ ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒక వన్ మినిట్ అలా బాయిల్ అవనివ్వండి. బాయిల్ అయిన తర్వాత ఆ ఉప్మా రవ్వ ముందుగా మనం వేయించి పెట్టుకున్నాం కదా, సో ఆ ఉప్మా రవ్వని దాంట్లో వేసేయండి. వేసేసిన తర్వాత అలా మిక్స్ చేయండి అండి. Mix mix mix. Okay, <laughs> oops, చూద్దాం. ఇంకా అంతే అండి, అయిపోయింది. ఇంకా ఉప్మా రవ్వ అనేది ఆటోమేటిక్గా ఇంకా రైస్ ఆగిపోయినట్టు అదే ఆగిపోయిద్దండి. మీరు ఇంకా మీ పని మీరు చేసుకోవచ్చు. ఒక టూ త్రీ మినిట్స్లో అది బాయిల్ అయిపోయింది. సో చూశారు కదండి ఉప్మా రవ్వ అనేది ఇన్స్టెంట్గా మనం ఎలా తయారు చేసుకున్నామో. సో ఇది వచ్చేసరికి బ్యాచిలర్ స్టైల్స్లో చేసామండి. సో ఉమెన్స్ ఉంటారు కదా, I mean మీరు కూడా ఒకసారి ట్రై చేయండి అండి ఇంట్లో ఆడవాళ్ళు. సో మీరు ఆల్రెడీ మీరు మాకన్నా ఎక్స్పర్ట్స్ అని మాకు తెలుసు. సో బ్యాచిలర్ స్టైల్స్లో ఎలా చేస్తామో మీరు ఒకసారి ట్రై చేయండి. అండ్ ఫైనల్గా మన స్టార్ ఐటెం పల్లీలు పల్లీలు వేసుకున్నానండి. అండ్ నా దగ్గర కొన్ని స్ప్రౌట్స్ కూడా ఉన్నాయి, ఆ స్ప్రౌట్స్ కూడా నేను మిక్స్ చేసుకున్నానండి ఆ ఉప్మాలో. స్ప్రౌట్స్ అంటే లైక్ ఉంటాయి కదా. ఓకే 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 అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. సబ్స్క్రైబ్ చేసుకుంటే మన నన్ను మీరు ఫాలో అవుతున్నట్టు లెక్క. సో సబ్స్క్రైబ్ చేసుకోనండి, మర్చిపోవద్దు, సపోర్ట్ చేయండి.